స్వామి నమస్కారం స్వామి.
హలో, నమస్తే.
ఈరోజు వివేకానంద జన్మదిన వేడుకలు చేస్తున్నా అని చెప్పారండి బాబు గారు.
ఇప్పుడే చెప్పిన బాబు
తమను ఒక మాట అడగలనండి.
అడగండి.
తమతో మాట్లాడేటప్పుడండి
అయ్యా,
ఏ విషయం తమరు మాట్లాడితే ఆ విషయం ఒక్కటే ఉన్నట్లుగా అనుభూతి కలుగుతుంది. అంటే మీరు స్ఫురణ గురించి చెప్పినప్పుడు మొత్తం స్ఫురణ ఒక్కటే ఉన్నది, మనందరం ఆ స్ఫురణలో ఉంటున్నాం అని తమరు సెలవిస్తున్నారండి. అలా ఆకలి గురించి మాట్లాడేటప్పుడు ఆకలి ఒక్కటే ఉన్నది, దానికంటే ఇంక అన్యంగా ఇతరంగా ఏమీ లేదు, దాంట్లోనే అందరి ఆకల్లో అందులో భాగంగానే ఉన్నాయని చెబుతున్నారండి. అట్లాగే ఆనందం గురించి మాట్లాడితే అదొక్కటే ఉన్నట్టుగా చెబుతున్నారు, శ్వాస గురించి మాట్లాడితే అదొక్కటే ఉన్నట్లుగా చెబుతున్నారు, ఇతర ఏం కనిపించడం లేదు.
ఆ ఒక్కదాన్నే మనం ఇన్ని పేర్లతో పిలుస్తూ అనుభవిస్తూ ఉండేది కాబట్టి.
అదే బాగుందండి. అంటే తమతో మాట్లాడేటప్పుడు మీరు కాలం అంటే అంత కాలంగానే కనిపిస్తుంది, మాకు అన్యంగా ఏం కనిపించడం లేదు. మీరు ఏది చెప్తే అదిగానే కనిపిస్తుందండి ఆ సమయంలోని, తర్వాత భిన్న భిన్నంగా కనిపిస్తున్నాయి. తమరు దాని గురించి కొంచెం వివరిస్తారు.
మీరే మాట్లాడుకుంటున్నారు.
చెప్పండి స్వామి. అయ్యా.
అయ్యవారితో మాట్లాడుతున్నాము, ఆయన చెప్పేది వింటున్నాము అనేసి మీతో మీరే మాట్లాడుకొని మీరు చెప్పేది మీరే వింటున్నారు కాబట్టి అట్లా ఉండటం అనుభవం. అది ఇతరులు చెప్పేది అయితే ఎప్పటికప్పుడు అనుభవంలోకి రాదు, అట్లా అనిపిస్తుంది అంతవరకు. ఆ ఒక్కదాన్నే మనం అన్ని పేర్లతో అనుభవిస్తున్నది కాబట్టి ఏది అదొక్కటే మనకు అనుభవం లేకొస్తుంది. ఏ పేరు పెడితే అదే అనుభవం లేకొస్తుంది.
అంటే ఏ సందర్భంలో ఏ పేరుతో దాన్ని మనం పిలుస్తున్నామో ఆ ఒక్కటి అదే అనుభవంలో ఉంటుందా స్వామీజీ?
అంతే కదండి. ఈరోజు బుధవారం అన్నాము, ఈరోజంతా బుధవారమే కదా ఉంటుంది.
అవునండి,
రేపు గురువారం అంటే రేపంతా గురువారమే ఉంటుంది.
అవునండి.
మరి ఇంతకీ వారాల కొలువు ఉండేదానికి ఏం సంబంధం? ఆ ఒక్కదాన్నే కదా మనం భూభ్రమణం పరిభ్రమణాలను బట్టి మనం అనుభవిస్తుండేది 7 వారాల పేర్లతో. ఒక దినమంతా ఒక వారం అంటే ఆ దినమంతా ఆ వారమే అనుభవంలో ఉంటుంది.
అవునండి. మనం ఒక్కరోజు అని పేరు పెట్టుకున్నాం కాబట్టి ఒక్కరోజే ఆ రోజే అనుభవంలో ఉన్నది, దినం అనుకుంటే దినం అనుభవంలో ఉంటుంది అనమాట అండి.
అంటే 2011 అని ఒక సంవత్సరానికి పెట్టుకుంటే 2011 అనుభవంలో ఉంటుంది.
అంటే ప్రత్యేకంగా అదిగా ఏదీ లేదు, మనం ఇక్కడ ఉన్న సందర్భాన్ని బట్టి అది అనుభవానికి అందుతుందంటారా గురుజీ?
ఆ ఒక్కదాన్నే మనం అనుభవిస్తుండేది. ఆ ఒక్కటే అందరి అనుభవాలుగాను అందరిగాను ఉంటూ ఉంది, తెలియకపోయినా.
బాగుంది స్వామి. కానీ అన్ని సమయాల్లోనే ఆ అనుభవాన్ని పొందలేకపోతున్నాం గురుజీ. మీ తమరు చెప్పిన కాలంలో దాంతో మమేకమై అదిగా ఉండి ఆ అనుభవాన్ని పొందడం జరుగుతుంది. అన్ని సమయాల్లో వేరు వేరుగా అనుభవానికి వస్తుంది తప్పితే ఆ ఒక్కటి ఆ అనుభవం అనేది సరిగా ఉండడం లేదు స్వామి.
అది ఉండదు. ఆ ఒక్కటి సరిగా ఉండాలంటే ఆ ఒక్కటి కన్నా అన్యంగా ఉంటే మీరు చెప్పినట్లు వస్తుంది. ఆ ఒక్కటే అనేకంగా ఉండేది, మీరుగా నేనుగా సకలంగాను. ఇంకొకటి అనుభవంలోకి వచ్చినట్టు ఆ ఒక్కటి రాదు. అది ఇన్ని ఇందరుగా అనుభవిస్తూ ఉండేది కాబట్టి అది అనుకునేవాడిని చూస్తాము,
అయ్యా
ఎదురుగా ఉన్న వాళ్ళను చూడగలము,
అవునండి
తన వెనుకుండే వాళ్ళని ఎక్కడ చూస్తాము?
అవునండి అవునండి.
ఆ విధంగా అది సదా తన వెనుకనే ఉంటుంది. దాన్నే వెన్ను దన్ను అని చెప్తారు. అది వెనుక ఏమీ కనిపించదంటే కారణం కనిపించినా అనుభవంలోకి వచ్చినా లేకపోయినా అది ఉన్నది.
గురుజీ
అయ్యా,
అదే ఆ సద్వస్తువుని శూన్యమనే పేరుతో కూడా పిలుస్తారా అంటారండి?
ఏ పేరుతో పిలిచినా దాన్ని ఒక్కదాన్నే మనం పిలవగలం.
అంటే ఈ పోతన్న గారు లోకంబులు లోకస్తులు తెగిన తుది నలోకంబై పెంజీకటం కవ్వల ఎవ్వండి ఏకాకృతి వెలయు అని చెప్పేసి దాన్ని పెంజీకటగా కూడా పెంజీకటకు అవతల ఉందని చెప్పేసి అన్నారు. ఇక్కడ పెంజీకట అంటే శూన్యమనే అర్థంతో కొంతమంది చెప్తున్నారండి.
కొందరు చెప్పింది మన
అయ్యా
పోతలు, కొందరు చెప్పింది మనకు అక్కడికి రాదు.
అవునండి.
ఇతరుల శూన్యం అన్నా అది మనకు అక్కడికి రాదు, ఇతరులు సద్దు వస్తువు అన్నా మనకు అక్కడికి రాదు. అందుకే భగవాన్ ఏది ఉన్నా లేకపోయినా నీ ఉన్నావు కదా అన్నాడు.
అవునండి అవును.
నేనున్నాను అన్నాడు. అదే
అంటే దాన్ని శూన్యమని పెంచీకటని ఇట్లాంటి మాటలతో కూడా వాడుతున్నారు. దానికి అవతల ఉన్నటువంటిది, అవతల అంటే
అవతల అనేదానికి మనకు ఈ కొలతల్లో ఉండే అవతల కాదు అది.
అవతలంటే తమరు తనకి వెనకాల ఉన్నది అది మనం చూడలేమంటున్నారు కదా, ఆ విధంగానంటారా స్వామీజీ?
అట్లా కాదు. ఇప్పుడు సుషుప్తిలో మనము ఉండము, పట్టయ్య ఉండడు, ప్రపంచము ఉండదు. అది పెను
అట్లాగండి.
ఏకాకృతిలో
అంటే అది పెనుచీకటి అంటారండి సుషుప్తిలో ఉన్న అనుభవం.
అంతే కదా.
దానికి అవతల ఉన్నది. హలో, అది సరిగా
అనుభవిస్తూ ఉండేది.
అయ్యా మరలా చెప్పండి.
ఆ పెను చీకటిని తాను లేడు, ప్రపంచము లేదు, అయినా అది పెను చీకటి అని ఒకటి దాన్ని అనుభవిస్తూ ఉంది. ఆ అనుభవానికి అవ్వల ఏకాకృతి వెలుగుతుంది.
అనుభవించేదానికి అవ్వల ఏకాకృతి ఎదుగుతుందంటారండి.
అంతే కదా, ఏకాకృతి అక్కడ ఆకృతులు లేవు కాబట్టి ఇక ఏకాకృతి అంటారు.